ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. నా వీడియోలో బ్యాక్ టు the Bible అని ఒక మాట మీరు చూస్తూ ఉంటారు. ఎందుకోసము బ్యాక్ టు the Bible అని నా వీడియోలో నేను రాస్తున్నానంటే, ప్రపంచంలోని క్రైస్తవ్యములో అనేకులు, అధిక సంఖ్యాకులు బైబిల్ని విడిచి చాలా దూరంగా పారిపోయారు. రాలేనంత దూరంగా పారిపోయారండి. నిజంగా పారిపోయారంటే అవును పారిపోయారు. నిత్యం బైబిల్ చేతిలో పెట్టుకుంటున్నారు, ప్రతినిత్యం చదువుతున్నారు, బోధిస్తున్నారు, కానీ వారు దూరంగా పారిపోయారు. నిజమే, మీరు చెప్పింది నిజమే. ఎలా పారిపోయారంటే, దేవుడు తన సంకల్ప ప్రకారముగా తన కుమారుని యేసు ప్రభువును పంపి సంఘము కట్టించాడు. ప్రభుని యేసుక్రీస్తు తాను I will build my church, నా సంఘమును నేను కట్టుదును అని మత్తయి పదహారు పద్దెనిమిదిలో చెప్పి, తాను రక్తము కార్చి స్వరక్తమిచ్చి సంఘము కడితే ఆ సంఘం బైబిల్లో ఉందని అర్థం కాక మానవ కల్పిత సంఘాల వైపు వెళ్ళిపోయి ఉన్నారు. మరి క్రీస్తు యొక్క సంఘం లేకుండా మనుషులు కట్టిన సంఘంలో ఉంటే రక్షణ ఎలా పొందుతారు? కాబట్టి దానిని విడిచి బైబిల్ వద్దకు రండి అని ఆహ్వానిస్తున్నాం. అంతేకాదు, పాత నిబంధన గ్రంథాన్ని మన ప్రభు శిలువ మీద కొట్టివేసి క్రొత్త నిబంధన ఇచ్చి, ఈ క్రొత్త నిబంధనను ఆచరించమని చెప్తే అందులో లేనటువంటి వాటి వైపు దూరంగా పారిపోతున్నారు. బైబిల్ ఎక్కడ కనబడని క్రిస్మస్ పాటిస్తున్నారు. బైబిల్ భక్తులు పాటించని క్రిస్మస్, బైబిల్లో ఉన్నటువంటి క్రొత్త నిబంధనలు అపోస్తులు కానీ ఆదిమ సంఘం పాటించినటువంటి గుడ్ ఫ్రైడే, ఇలాంటి ఈస్టర్ సండే అనేటటువంటివి ఎక్కడ కనబడకపోయినా బైబిల్ నుంచి దూరంగా పారిపోయారు. మరి బైబిల్లో చెప్పనిది, బైబిల్లో కనబడనిది చేయడానికి బైబిల్ విడిచి దూరంగా పారిపోయినటువంటి వారికి రక్షణ వస్తుందండి. కాబట్టే బైబిల్ వద్దకు రండి, తిరిగి రండి అని ఆహ్వానిస్తున్నాం. అదే బ్యాక్ టు the Bible. ప్రభు యేసుక్రీస్తు వారు తన పన్నెండు మంది శిష్యులకు స్వస్థతలు, అద్భుతములు అనేటటువంటి మహత్కార్యాలు వారికి ఇస్తే వారు చేశారు. వారి ద్వారా కొందరికి వచ్చాయి, వారు చేశారు. అవి చేస్తూ చేసిన వాటిని తన గ్రంథంలో రాస్తూ రాసిన గ్రంథాన్ని స్థిరపరిచిన తర్వాత కూడా ఇంకా జరుగుతున్నాయన భ్రమలో కొంతమంది దూరంగా పారిపోయారు, కొందరు జరగపోయినా జరుగుతున్నాయని అబద్ధాలాడుతూ అనేకులు మోసం చేస్తుంటే ఆ మోసం వైపు పారిపోయారు. ప్రభు చెప్తున్నాడు మత్తయి ఇరవై నాలుగు ఇరవై నాలుగులో, అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసము చేయుటకై, ఏంటండి మోసము చేయుటకై గొప్ప సూచక్రియలు మహత్కార్యములు కనపరుచుదురు, ఇదిగో ముందుగా మీతో చెప్పి ఉన్నాను అని చెప్పిన మాటను విడిచి దూరంగా పారిపోయి ఇంకా అబద్ధపు క్రీస్తుల్ని అబద్ధపు ప్రవక్తల్ని నమ్ముతూ ఇంకా ఉన్నాయనుకునేటటువంటి దూరంగా పారిపోయిన క్రైస్తవుల్ని బైబిల్ వద్దకు రమ్మని పిలుస్తున్నాం. భాషలు ఎందుకు ప్రభు ఇచ్చాడండి? మన దేశం కాని దేశం, మన భాష కాని భాష ఉన్న ప్రాంతం వెళితే అక్కడ సువార్త ప్రకటించడం కొరకు అపోస్తులకు భాషలు ఇచ్చాడు. వారు భాషలతో మాట్లాడారు. ఆయా ప్రాంతాల్లో తమది కాని ప్రాంతంలో వారి భాషలు మాట్లాడి వారికి సువార్త అర్థమయ్యే విధంగా ప్రకటించారు. ఆ రీతిగా ప్ర ప్రపంచం యావత్తు సంఘము తయారైంది. అయితే ఈనాడు అన్ని భాషల్లోకి బైబిల్ వచ్చేసినా, అన్ని భాషల వారు క్రైస్తవులు అయినప్పటికీ ఇంకా భాషలతో మాట్లాడుతున్నామనేటటువంటి ఒక అబద్ధాన్ని ప్రచురిస్తున్న వారి వైపు దూరంగా పారిపోయిన వారిని తిరిగి రమ్మని చెప్తున్నాను. బైబిల్ వద్దకు తిరిగి రావాలి. అదే బ్యాక్ టు the Bible. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి దశమ భాగాలు క్రొత్త నిబంధనలో లేవు. అయినప్పటికీ ఉన్నాయని భ్రమ పెట్టి వారు భ్రమలో ఉండి ఉందేమో అని భ్రమలో ఉండి అనేకులు సేవకులు అజ్ఞానముతో దూరంగా పారిపోయి ఉన్నారు. నేడు ఆరాధనలో క్రొత్త నిబంధనలో ఆరాధనలో వాయిద్య సంగీతములు లేవు. అయినప్పటికీ ఉన్నాయని పాకులాడుతూ దూరంగా పారిపోయి సంఘములో అల్లరితో కూడిన ఆటపాటలు చేస్తున్నారు. కాబట్టి ఈ రీతిగా బైబిల్ నుంచి దూరంగా పారిపోయిన వారిని బైబిల్ వద్దకు తిరిగి రండిని ఆహ్వానించడమే బ్యాక్ టు the Bible. చెప్పాలని చాలా ఉన్నాయి. సంఘం మధ్యలో అల్లరితో కూడిన ఆటపాటలు, డ్యాన్సులు, భయంకరమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అదే కాదు, క్రీస్తు యొక్క సాక్షులుగా అపోస్తులు ఉన్నారు. ఎందుకంటే వారు కళ్ళారా చూశారు కనుక వారు సాక్షులు. ఇప్పుడు చూడని వారు కూడా మేము సాక్షులు అని చెప్తున్నారు. వారు సొంత సాక్ష్యాన్ని సంఘంలో చెప్తున్నారు. మన సొంత సాక్ష్యం కాదు, ప్రభువు గురించి వ్రాయబడిన వాటిని చెప్పాలి, అపోస్తులు చెప్పినవి చెప్పాలి.
ఇది కూడా బైబిల్కు విరుద్ధమైనది కనుక. కాబట్టి ఇటువంటి క్రొత్త నిబంధనలో కనబడినటువంటి విధానము వైపు దూరంగా పారిపోయిన వారిని ఆహ్వానించడమే బ్యాక్ టు the Bible. అనేక విషయాలు నేటి క్రైస్తవ్యము బైబిల్ దూరంగా పారిపోయింది కనుకనే ఆహ్వానిస్తున్నాము. బైబిల్తో తిరిగి రండి, బైబిల్ క్షుణ్ణంగా చదువుదాం, పరిశోధిద్దాం, పరిశీలిద్దాం, అందులో ఉన్న వాటిని ఆచరిద్దాం, లేని వాటిని మానేద్దాం. ఏది కలిపినా ఏది తీసివేసినా శిక్ష ఉంటుందని ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో చూస్తున్నాం. కాబట్టి బైబిల్ నుంచి దూరంగా పారిపోయిన అందరికి ఆహ్వానం, please back to the Bible. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.